హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? ఫస్ట్ టైం మనము ఐఫోన్ లో వ్లాగ్ తీస్తున్నాము. రారా తింటారా? మా అబ్బాయి చికెన్ తింటాను డాడీ అని అన్నాడు అనమాట. సో వాడి కోసం చికెన్ తీసుకెళ్దామని వచ్చామన్నమాట మేము షాప్కి. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే మనం వచ్చి ఫ్రెష్గా తీసుకున్నాం అనమాట, ఆర్డర్ చేసాము. లైవ్ చికెన్ తీసుకున్నాం అనమాట. ఎప్పుడైతే నేను ఎప్పుడు వచ్చినా సరే షాప్కి నేను లైవ్ అనేది ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనం లైవ్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి తీసుకున్న కోడిని తూకం వేసి ఆ తూకం నుంచి తీసిన తర్వాత మనకి స్కిన్ మనం బర్నింగ్ అడిగితే బర్నింగ్ చేస్తారు, స్కిన్ అవుట్ అడిగితే స్కిన్ అవుట్ చేస్తారు అనమాట. సో ఇప్పుడు మనం స్కిన్ అవుట్ అడిగాం కాబట్టి ఈజీ ప్రాసెస్. ఆ బాడీకి ఉన్నది మొత్తం తీసేసి స్కిన్ అవుట్ చేస్తారు. తర్వాత మనం తూకం వేస్తే ఎంత వస్తుందో చూపిస్తాను. అలాగే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఏంటంటే ఇది Karnataka fish chicken and mutton centre అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి నీట్గా ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్గా ఉంటుంది అనమాట. అంటే గవర్నమెంట్ కొట్టులాగా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఫిష్ అవైలబిలిటీలో ఉంటుంది, నాటుకోళ్ళు ఉంటాయి, అలాగే మనకి బర్న్ చేసినటివి, స్కిన్లెస్ది, విత్ స్కిన్, రకరకాల ఐటమ్స్ అన్నమాట. ఫిష్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాటుకోడి కూడా ఉందన్నమాట. అలాగే మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఈ దుకాణం వచ్చి మటన్ షాప్ అనమాట. మటన్లో కూడా మనకి ఎన్ని రకాలు చూసుకోవచ్చు, పొటేలు, అలాగే మనకి మేకపోతు, చిన్న చిన్న సైజు పిల్లలు అన్నమాట. ఇవి ల్యాంబ్ అంటారు వీటిని. అలాగే ఫిష్లో కూడా ఎన్ని రకాల ఫిష్లో చూసుకోవచ్చు. ఫిష్లు అన్ని కూడా రకరకాల ఫిషెస్ ఇక్కడ మనకి సేల్ చేయడం జరుగుతుంది. సండే అయితే ఫుల్ హెవీ క్రౌడ్ ఉంటుంది. ఇవంతా కట్ చేసి పెట్టుకున్నారు. తలకాయ మామూలుగా తలకాయ ఎంత బ్రో ఇది కేజీ? 420 అనమాట తలకాయ. ఒక తలకాయ వచ్చి 420 ఉంటుంది. మనకి నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తారు, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ పిల్లోడు వచ్చి ఫిష్ తీసుకున్నాడు, రూప్ చంద్. ఆ పక్కది వచ్చి అన్నా అది ಯಾವ ఫిష్ అది ఆ పక్కది గాత. మీరు కట్ చేసేది అదేం ఫిష్ అది? రఘువా? అదు రఘు. ఫిష్ కటింగ్ మొత్తం కూడా వాళ్ళే చేసి ఇచ్చేస్తారనమాట. అంటే ఇవాళ సాటర్డే కాబట్టి కొంచెం ఫిష్ అనేది అన్ని ఐటమ్ అన్ని బాక్స్లో ఉన్నాయి. సో రేపైతే మాత్రం హెవీ క్రౌడ్ ఉంటుంది మనకి ఇక్కడ. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, మనకి అన్ని కోళ్ళు అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ నార్మల్ ప్రతి దగ్గర ఉండేటివి. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే మన మొత్తం చికెన్ అయితే క్లీన్ అయిపోయి వచ్చేసింది. సో పీసెస్ స్మాల్ పీసెస్ భయ్యా, స్మాల్ పీస్ మొత్తం నీట్గా క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చేస్తారు మనకి. స్మాల్ పీసెస్ తీసుకుంటే మనకి పిల్లలకి కొంచెం తినేదానికి బాగుంటుంది. మరి పెద్ద పీసులు అయితే వాళ్ళు తినలేరు అనమాట. సో అందుకని వాటి కోసం చిన్న చిన్న పీసులుగా కట్ చేయమని చెప్పాను.
అలాగే మా జోసిత్ చూసుకోవచ్చు, వాడు ఏరా బోర్ కొడుతుందా నీకు, వాడు బోర్ ఫీల్ అవుతాడు, కొంచెం లేట్ అయింది కదా అందుకని. ఫ్రెష్ తీసుకుంటే బాగుంటుంది కదా, లేట్ అయినా పర్లేదు, కొంచెం బాగా తింటారు పిల్లలు. పీస్ సైజు కొంచెం చిన్నగా ఉంటే కనుక మనం కొంచెం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం తొందరగా మనకి డీప్ ఫ్రై అవుతుంది, అప్పుడు మనకి తినేదానికి కొంచెం బాగుంటుంది. పప్పు చేసుకుని పప్పులోకి దాన్ని ఫుల్గా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకో సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్. సో మా పిల్లలు అయితే అదే నచ్చుతారు. నేను అందుకే అదే పనిగా చిన్న చిన్న పీసెస్గా కొట్టమని చెప్పాను వాళ్ళకి. చికెన్ షాప్ నుంచి చికెన్ తీసుకొని అయితే వచ్చేయడం జరిగిందనమాట. అక్కడ ఒక చిన్న లిటికేషన్ అనేది మోసపోవడం అయితే జరిగింది. నార్మల్గా స్కిన్ లెస్ వచ్చి వాడు 230 చెప్పాడు కేజీ. సో వాడు నేను అడిగింది ఇవ్వలేదు, నేను ఫ్రెష్ది అడిగాను, అది 160 చెప్పాడు లైవ్ కేజీ. కానీ అది తూకం వేస్తే 1.6 ఉన్నది, 260 అన్నాడు. సో అది తూకంలో పెట్టిన తర్వాత అది చూస్తే 0.9 అంటే 1 కేజీ ఉంది. సో నేను షాక్ అయ్యాను, 600 గ్రామ్స్ పోయింది, 660 గ్రామ్స్ పోయింది అనమాట వేస్టేజ్. సో నేను చెక్ చేస్తూనే ఉన్నాను, కానీ వాడు ఏదో మొత్తానికి ఏదో మోసం అయితే జరిగింది. ఒక 30 రూపీస్ అయితే మనం లాస్ అవ్వడం జరిగింది అనమాట. సో బీ కేర్ఫుల్ గైస్, వాళ్ళు చెప్పిన మాట వినకుంటే కూడా మనకి షాపుల్లో మోసాలు అయితే జరుగుతూ ఉంటాయి, ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉండదు. మనం ఒక కన్ను వేసే ఉండాలి వాళ్ళ పైన. చూద్దాం, వాడు నేను లివర్ పీస్ వేసావంటే వేసావు అని అన్నాడు. మన ఇంటికి వెళ్ళి చూస్తే వాడు వేసాడా లేదా అనేది మనకు అర్థమవుతుంది, దాన్ని బట్టి తెలుస్తుంది మనం ఎంత మోసపోయామని. చికెన్ ఓపెన్ చేస్తూ ఉన్నాను, చూద్దాం. లివర్ పీస్ వేసా అన్నాడు, వాడు వేసాడో లేదో ఎంత జరిగిందో తెలుస్తుంది.
ఏ ఇంత చికెన్ ఎందుకు తీసుకురా?
తొక్కేసాడు, లివర్ వేయలేదు కదా వాడు,
ఏమో తెలియదు.
ఒకసారి చూపించు. లివర్ అయితే వేయలేదు. వెళ్తూ ఉన్నాను మళ్ళీ అడగడానికి, చూద్దాం ఏమంటాడు. నేను అడిగితే వేసా అన్నాడు, లోపల పెట్టినా అన్నాడు. నేను చూస్తే కనుక దాంట్లో అయితే లేదు, వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుంది ఏం చెప్పాడు. నేను వచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ తిట్టిన తర్వాత వాడు క్లీన్ చేసి ఇస్తా అన్నాడు మనకి. ఈ విధంగా ఉంది పరిస్థితి. మనం వచ్చి మనం అడిగి మళ్ళీ సెకండ్ టైం వచ్చి అడిగిన తర్వాత ఇస్తూ ఉన్నాడు. సో మీరు కూడా బీ కేర్ఫుల్గా ఉండండి, ఇలా చేస్తూ ఉంటారు వీళ్ళు. మనది ఒక్క రూపాయి మనకు వేరే వాళ్ళది వద్దు, మనది పోగొట్టుకోకూడదు ఎక్కడ కూడా. అదే నేను చెప్పేది ప్రతి ఒక్కరికి. So be careful guys. ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. ఈ రెండు లివర్స్ తగ్గాయి, ఇప్పుడు వీటితో కలిపితే కనుక మనం ఏం నష్టపోలేదు, మనది కరెక్ట్గా సెట్ అయిపోయింది. మన 260కి న్యాయం అయితే జరిగిందనమాట. సో మన ఫైట్ కోసం మనం ఎప్పుడు ఫైట్ చేయాలి. ఇప్పుడు దాన్ని ఉడకబెడుతూ ఉన్నాను, కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేస్తాను మా అబ్బాయికి నచ్చినట్టుగా. అయిపోయిందండి, చికెన్ కూడా చేసేసాను, రెడీ అయిపోయింది. మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది అనమాట. సో వాడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. వాడికి ఎప్పుడు కూడా ఫ్రై చేసి తింటే ఇష్టం అనమాట. సో వాడి కోరిక ప్రకారమే చేశాను. పిల్లలు అడిగింది మనం తీసుకురావడమే మన తల్లిదండ్రుల బాధ్యత, అలాగే వాళ్ళని సన్మార్గంలో నిలపడం కూడా మన బాధ్యతే కాబట్టి. సో ఇది మన వ్లాగ్ అండి. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing. Bye bye.